Hey guys, welcome to my channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో కాంటినెంటల్ ఫుడ్ తినాలనిపించి ఇంకా గూగుల్లో సెర్చ్ చేస్తే రోస్ట్ రోస్ట్ సీసీఎక్స్ కెఫే కనిపించేసరికి ఇంకా వెళ్ళాము. ఇది వచ్చేసరికి జూబ్లీ హిల్స్లో ఉంది. సో నాకు అంబియన్స్ అయితే చాలా బాగా నచ్చింది. ఎంటర్ అవుతూనే ఇంకా సైడ్కి మొత్తం ఇలా డెజర్ట్ కౌంటర్ ఉంది. చాలా పెద్దగా ఉంది డెజర్ట్ కౌంటర్. ఇంకా నేనైతే డెజర్ట్ కౌంటర్ నుంచి ఒక త్రీ చాక్లెట్స్ తీసుకున్నాను. మ్యాంగో, పిస్తా, ఇంకా చాక్లెట్, రోస్టెడ్ చాక్లెట్, అలాగే రోస్టెడ్ ఆల్మండ్ కోల్డ్ కాఫీతో పాటు వెజీ క్రోసాంట్. పేర్లు అనేవి సరిగ్గా గుర్తులేవు కొన్ని ఐటమ్స్. ఇంకా హమ్మస్, చిక్పీ టోస్ట్తో పాటు సాబుదానా వడ, వడాపావ్ ట్రై చేసాము. ఫుడ్ అయితే నేను జెన్యున్గా చెప్పాలి అని అంటే యావరేజ్గా అనిపించింది, మరీ అంత అయితే బాగాలేదు. సో మెనూ చూసి నేను వెళ్ళాను, కానీ నాకు పెద్దగా టేస్ట్ అయితే నార్మల్గా అనిపించింది. బట్ అంబియన్స్ వైజ్ అయితే చాలా బాగుంది, ఒకసారి వెళ్ళొచ్చు అని అనిపించింది. ఇంకొకటి కుకుంబర్ క్లాక్ టవర్ అని తీసుకున్నాము. అందులో అయితే మొత్తం సోర్ క్రీమ్ వేసి ఇచ్చారు, అస్సలు బాగాలేదు టేస్ట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.